Hello friends, welcome back to my channel. కేవలంకప్పు గోధుమ పిండిలో పెరుగు వేసి ఈ రెసిపీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి అలాంటి రుమాలీ పరాఠాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పెరుగు, హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలు మీగడ తొక్కతో సహా వేసుకున్నాను. ఈ రెండు కలిసేలాగా బాగా విస్కర్తో కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకున్నాను. పంచదార వేసుకోవటం వల్ల పరాఠా మంచి కలరు ఇంకా మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఇవంతా కలిసేలా కలిపిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెరుగు పాలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు మైదా తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే 2 కప్పులు మైదా గోధుమ పిండే తీసుకోవచ్చు, లేదు అనుకుంటే 2 కప్పులు మైదానే తీసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇక వాటర్ ఏమీ పట్టవు. ఆ పెరుగు పాలతోనే మనం ఈ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. చూడండి, పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ వరకు కరిగించిన నెయ్యిని వేసుకొని బాగా కలుపుకొని మిక్చర్ని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి గోధుమ పిండి ఉంది కదా, దాంట్లో నుంచి మీకు ఏ సైజులో బాల్స్ కావాలో ఆ సైజులో బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక 5 వరకు బాల్స్ అయితే వచ్చాయండి. చూడండి, రౌండ్గా ఈ విధంగా బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కొంచెం పొడిపిండి వేసుకుంటూ పల్చగా చపాతీలా అయితే ఒత్తుకోవాలి. రెగ్యులర్గా చపాతీని ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా మీకు వీలైనంత పల్చగా అయితే దీన్ని ఒత్తుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా ఒత్తేసుకున్నాను కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా పరాటా మొత్తానికి ఆయిల్ని అప్లై చేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన ప్రాసెస్ని సేమ్ ఫాలో అయిపోండి. చూడండి, ఒక సైడ్కి సగానికి ఎక్కువగా తీసుకొచ్చి వేసాను. ఇప్పుడు ఇంకొక సైడ్ అయితే పూర్తిగా క్లోజ్ చేసేసాను. ఇప్పుడు దీనిపైన కూడా ఇంకొక 2 డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల మనకి పరాటా ఫ్రై అయిన తర్వాత చక్కగా పొంగుతూ వస్తుందండి. చూడండి, ఇంకొకసారి ఇలాగా ఈ విధంగా చేసుకొని ఒక బాక్స్ షేప్లో అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్ వేసాం కాబట్టి మనం పొడిపిండి వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇప్పుడు మీకు వీలైనట్టుగా పరాటాను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా మీడియంగా పరాటాను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ షేప్లో అయితే నేను పరాటాని ప్రిపేర్ చేసేసుకున్నాను.
ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటినీ కూడా పరాఠాలను అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్నటువంటి పరాఠాలను అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ ఏమీ వేయకుండా కాల్చుకోవాలండి. ఇలా రెండు సైడ్లు కాలిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకుంటూ చూడండి మంచిగా పొంగుతూ వస్తున్నాయి. మనం మైదా వేసాం కాబట్టి ఇవి అంత హెల్దీ అయితే కాదండి, గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను వీడియో కోసం కాబట్టి ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు మైదాతో చేశాను. అత్తమాను కాకపోయినా అప్పుడప్పుడు తింటే ఇది బాగుంటుందండి. మనం బయటికి రెస్టారెంట్స్కి అలా వెళ్ళినప్పుడైతే తింటూ ఉంటాం కదా, మనం ఇంటి దగ్గరే చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుందండి. మనం non veg curry, chicken, mutton అలాంటి వాటితో తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ వెజిటేరియన్స్ అయితే పన్నీర్ రోటీ, పన్నీర్ బటర్ మసాలాతో కూడా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఎన్ని గంటలైనా కూడా ఈ పరాటాలు అయితే అలాగే ఉంటాయండి, ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా చాలా టేస్టీగా ఉన్నాయి. మనం పాలు పెరుగు వేసి చేసాం కాబట్టి ఒక్కసారి ఈ రుమాలా పరాతా రెసిపీని మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.